ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సమస్త సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరికి రథసప్తమి శుభాకాంక్షలు. కాబట్టి రథసప్తమి సూర్యుడు తన కక్షను మార్చుకొని మనకు మన భూమి యొక్క కక్ష మారుతుంది కాబట్టి పగలు పెరగటము రాత్రి తరగటం అనేది జరుగుతుంది. రథసప్తమి నాడు మనం చేసే పూజలన్నీ కూడా సూర్య భగవానునికి చేయాలి. ఈ రథసప్తమి నాడు సూర్యుని ఆరాధించడం వలన ఆయురు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ రథసప్తమి మాఘశుద్ధ సప్తమిని రథసప్తమి అంటారు. ఇది శిశిర ఋతువులో వస్తుంది. వసంత మాసం వచ్చేటప్పటికీ అంటే వసంత ఋతువు వచ్చే సమయం లోపల ముందుగా వస్తుంది. పౌర్ణమి ముందు వచ్చే సప్తమి కాబట్టి దీన్ని శుద్ధ సప్తమి. ఈరోజు సూర్యుడు తన రథాన్ని ఈశాన్యం నుంచి ఆగ్నేయం నుంచి నైరుతి తన యొక్క సంధ్యా సమయాన్ని అస్తమయాన్ని చూపుతాడు ఈశాన్యంలో ఉదయించి. ఈ రకంగా ఆ స్వామివారి యొక్క దర్శనం మనకు కలుగుతూ ఉంటుంది. అట్టి సమయం లోపల మనం సూర్యుణ్ణి సూర్య నమస్కారాలతోటి ఆరాధించడం వలన మనకు సకల శుభాలు కూడా కలుగుతాయి. సంక్రాంతి మకర సంక్రాంతి సమయం నుంచి మకర సంక్రాంతి రోజు నుంచి మొదలుకొని రథసప్తమి వరకు స్వామివారి యొక్క సంక్రమణ పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ సంక్రమణ పూజల లోపల రథసప్తమి నాడు స్త్రీలు వారు సూర్యుని ఆరాధించి ఆ సూర్య భగవాన్ యొక్క అనుగ్రహంతో సకల శుభాలు పొందుట కోసం పేరంటాళ్లకు వారు సంక్రాంతి నోములు ఏవైతే చేసుకుంటారో ఆ రోజు సమాప్తి చేసి సూర్యునికి నమస్కారం చేసుకుంటారు. ఇటు యొక్క ఈ నమస్కారాలు చేసుకోవడం వలన సకల శుభాలు కలుగుతాయని చెప్పి మనకు పూర్వులు ఋషులు వీళ్ళందరూ చెప్పి ఉన్నారు. ఓం స్వస్తి.